JDS వీక్షకులారా, స్వచ్ఛమైన వాక్యం ఆదికాండము రెండో అధ్యాయం ఏడవ వచనము వివరణ. మానవ జాతి ఎలా ఏర్పడింది అని అంటే దేవుని మాటలో శక్తి ఉంది కనుక ఆయన కలుగునుగాక అంటే సృష్టి అంతా కూడా కలిగింది ఆరు రోజుల్లో. సృష్టిలో ఒక భాగము నేల. ఈ నేల మీద ఉన్న సమస్తంపై అధికారము నేల మట్టితో మనిషిని చేసి అతనికి అప్పగించాడు దేవుడు. ముఖ్య విషయం ఏమిటంటే దేవుడు పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడు, సత్యవంతుడు, మహిమా ప్రభావం గల శక్తివంతుడు. తాను హస్తలతో చేసుకున్న నరుడితో స్నేహం చేసేవాడు దేవుడు. ఒక రోజున పాపము వారి దేహంలోనికి వచ్చింది. అంతే, ఒక్కసారిగా అన్నీ కోల్పోయాడు ఆదాం, దిగంబరుడైపోయాడు, నిత్య జీవం పోగొట్టుకున్నాడు. ఇది పాపానికి పరిశుద్ధతకు ఉన్న తేడా.